సమయానుకూలంగా పోదామని, గడియారం గుర్తుకు ఓటు వేసి INTUCని గెలిపిద్దామని సింగరేణి కార్మికులకు రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, ముందుగా యావత్ తెలంగాణ అంతా రామగుండం వైపు చూసేలా భారీ విజయాన్ని ఇచ్చిన రామగుండం ప్రజలకు, కార్మికన్నలకు, రైతులకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. తన విజయాన్ని కార్మిక వర్గానికి అంకితం చేస్తూ అసెంబ్లీ కార్మికుని వేషధారణతో వెళ్లడం జరిగిందని, సింగరేణిలో జరుగుతున్న ఎన్నికల్లో కార్మికులంతా గడియారం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. సింగరేణి కార్మికులు సొంతింటి కల సాకారం కోసం 250 గజాల స్థలం, 20 లక్షల రూపాయల వడ్డీ లేని రుణం, అలవెన్సులపై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు, మారుపేర్ల మార్పు, ఎలాంటి పైరవీలు లేకుండా నేరుగా వారసత్వ ఉద్యోగాలు ఇప్పించడం, కొత్త బావులను ప్రారంభించి నూతన ఉద్యోగాలను కల్పించడం వంటివి కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని తెలిపారు. సింగరేణిలో బొగ్గు ఆధారిత పరిశ్రమలను నెలకొల్పడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. కార్మికుల పక్షపాతిగా కాంగ్రెస్ ప్రభుత్వం నిలుస్తుందని, ఈ నెల 27న కార్మిక వర్గం గడియారం గుర్తు మరువద్దని మరోమారు కోరారు.
యావత్ రామగుండం ప్రజా బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు యావత్ తెలంగాణ రామగుండం వైపు చూసే విధంగా భారీ మెజారిటీతో గతంలో ఈ ప్రాంతంలో ఎప్పుడు లేని విధంగా దాదాపు 70% పైకి ఓట్లేసి 73% ఓట్లేసి గెలిపించిన చరిత్ర తిరిగి రాసినటువంటి ఒక రామగుండం నియోజకవర్గ ప్రజలకి, సింగరేణి కార్మిక బంధువులకి, ఎన్టీపీసీ, జెన్కో మరియు కేశవరంతో పాటు అటు కర్షకులు, రైతులు, విద్యార్థులు, ప్రతి అక్క చెల్లె, మహిళా శక్తి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరసు వంచి మీ ద్వారా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వారందరికీ కూడా కృతజ్ఞత, అభినందనలు. ఈ రోజులు సింగరేణి కార్మికుల ఎన్నికలు కాకుండా మాటి మాటికి కోర్టుల పేరుతో రకరకాల ఇబ్బంది పెడుతూ అనేక మార్లు దాటేస్తూ వచ్చినటువంటి ఈ గత ప్రభుత్వం మరి ఈరోజు ఎన్నికలు కోర్టు తీర్పుతో జరుగుతూ ఉన్నాయి. నిన్నటి వరకు ఒక విజయం, ఒక సమయం, ఒక చెడు సమయం పోయి చెడుపై మంచి జరిగినట్టుగా మంచి సమయం వచ్చింది. మరి అదే మాదిరి ఆ మంచి సమయానికి ఆ సమయాన్ని చూపించేటువంటి ఒక గడియారం గుర్తు రూపంలో మరి INTUC పోటీలో వస్తూ ఉంది. అనేక పోరాటాలు చేసింది INTUC. అనేక సార్లు గతంలో AITUC, తర్వాత 10 సంవత్సరాలు TBGKS కబంధ హస్తాల్లో చిక్కుకున్న సింగరేణి కార్మికుడు విలవిలలాడిండు, నరక యాతన పడ్డాడు. ఈరోజు ఆ కబంధ హస్తాల నుంచి తొలగించినటువంటి అవకాశం ఇవాళ సింగరేణి కార్మికుడు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినారు. ఈరోజు స్వయంగా వారికి స్వేచ్ఛ స్వతంత్రం వచ్చే విధంగా మరి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా INTUCని గెలిపిస్తారనేటువంటి పూర్తి విశ్వాసం నాకుంది. గుర్తు మరి ఇవాళ INTUCకి వచ్చింది 4వ నంబర్. నేను కూడా కాంగ్రెస్ పార్టీ చేకూరుతూ 4వ నంబర్ వచ్చింది. 4 అంటేనే నలుగురితో పోయేది, నలుగురితో కలిసి ఉండేది, నలుగురిని ప్రేమించేది, నలుగురికి సహాయం చేసేది. కాబట్టి ఖచ్చితంగా మీ ద్వారా అందరినీ కోరుతున్నా, గడియారం గుర్తు సమయంతో పోదాం, మంచి సమయంతో పోదాం, మంచి సమయం ప్రారంభమైందని చెప్తూ మీ ద్వారా ప్రతి ఒక్కరు మరొకసారి వేడుకుంటాము. ధన్యవాదాలు.
ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ INTUC నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, పెద్దెల్లి ప్రకాష్, యుగంధర్, ముస్తఫా, ఎస్ నరసింహారెడ్డి, ఎట్టం కృష్ణ, మారెల్లి రాజిరెడ్డి, చెరుకు శంకర్, చుక్కల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్లోని ఉద్యోగులను కలుస్తూ గడియారం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.